నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. రోడ్ల పక్క పొంటి ఫుట్పాత్ల మీద ఆడీడ బతుకు తెరువు కోసం ఏదో ఒక దందా పెట్టుకొని బతుకుతుంటారు చాలా మంది. ఫుట్పాత్ల మీద దందా చేసుకునే చాలా మందికి ట్రేడ్ లైసెన్స్ అంటే ఏందో తెలియదు. అది ఏడిస్తారు, ఎవలిస్తారు, ఎందుకు ఇస్తారో కూడా తెలియదు. గట్నే అందరి లెక్క సిరిసిల్లలో కూడా ఒక ఆయన ఫుట్పాత్ మీద ఛాయ దుకాణం పెట్టుకొని బతికెళ్ళ తీసుకుంటుండు. అట్లకెళ్ళి సిరిసిల్ల కలెక్టర్ సార్ పోయినప్పుడు ఆ ఛాయ దుకాణాన్ని చూసిండట. ఆయనకు ట్రేడ్ లైసెన్స్ ఉన్నదా లేకుంటే ఛాయ హోటల్ మూసేపీర్రి అని కిందోళ్లకు ఆర్డర్ చేసిండట. ఫుట్పాత్ మీద ఛాయ అమ్ముకునేట ఆయనకు ట్రేడ్ లైసెన్స్ లేదని కలెక్టర్ సారు దుకాణాన్నే ఎందుకు మూయమంటాడు? కారణం ఏమై ఉంటది? ఆ ఛాయ హోటల్ ఆయన అసలు ఏం చేసిండో అరుచుకున్నద్దాం పార్రి.
చూస్తురు కదా, ఇదే ఆ టీ స్టాల్. బత్తుల శ్రీనివాస్ అనేటైన సిరిసిల్లాలో ఉన్న బతుకమ్మకుంట చెరువు కాడ ఫుట్పాత్ మీద ఈ షాయ హోటల్ పెట్టుకుని నడిపిస్తున్నాడట. అయితే పొద్దుగాల సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ జాసారు అట్లకెళ్ళి పోయిండట. ఫుట్పాత్ మీద ఈ టీ స్టాల్ను చూసి దానికి ట్రేడ్ లైసెన్స్ ఉన్నదా లేకుంటే బంద్ చేపిర్రి అని మున్సిపల్ ఆఫీసర్లకు ఆర్డర్ చేసిండట. ఇక కలెక్టర్ సార్ పంపినాక పని చేయకుంటే ఎట్లుంటది, ఎంబడే ఇద్దరు ఆఫీసర్లు ఉరుకొచ్చిర్రు. ఏ బాబు టీ స్టాల్ బంద్ చేయవా, కలెక్టర్ సార్ ఆర్డర్ చేసిండని చెప్పిరట.
నేను కాదు, కలెక్టర్ చెప్పిండు. ఇప్పుడు
కలెక్టర్ ఏమో ఇప్పుడు కలెక్టర్ మనకి చెప్పలే, నువ్వు వచ్చి చెప్తున్నావు.
నువ్వు వచ్చినావు కదా ఆఫీసర్ అయితే.
అయితే బాధితుడేమో నా టీ స్టాల్ మీద సిరిసిల్ల ఎమ్మెల్యే మాజీ మంత్రి కేటీఆర్ సార్ ఫోటో ఉన్నందుకే కళ్ళు మండినాయి వాళ్ళకు, అందుకే మూపియమంటున్నారని ఆఫీసర్లను నిలదీసిండు.
మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకునే వాళ్ళ కళ్ళు మండిని. నాకు మా అన్న అనుకో,
గింత ఓర్వలేనితనం ఎందుకు? కేటీఆర్ అంటే అభిమానంతో ఫోటో పెట్టుకున్నా, ఆయన మా అన్న లెక్క, గాయంతదానికే నా పొట్ట కొడతారు అని ఫోటో తీస్తే మీ కళ్ళు చల్లబడతాయని వాళ్ళ కళ్ళ ముంగట్నే టీ స్టాల్కున్న కేటీఆర్ ఫోటోని తీసేసిండు. మరి ఏమైంది సార్లు, ఎందుకు అట్లా ఆయన టీ స్టాల్ బంద్ చేయమంటున్నారంటే,
రోడ్డు పైన 2 టీ కొట్లు ఉన్నాయి, వాటికి లైసెన్స్ లేవా ఉన్నాయంటే అడిగారు. అడిగితే లేవని చెప్పగానే సరే లైసెన్స్ తీసుకోమని చెప్పండి, అంతవరకు అయితే షాపులు మూసేయమని చెప్పి కలెక్టర్ గారు నోటి మాటగా చెప్పారు.
అవి గవాన్ని వీళ్ళకేం తెలియదట. కలెక్టర్ సార్ ఆర్డర్ చేసిండట, ఇల్లు వచ్చి ట్రేడ్ లైసెన్స్ లేదని బంద్ చేయమంటురట. ఇక బాధితుడేమో నాకు అసలు ట్రేడ్ లైసెన్స్ అంటే ఏందో కూడా తెలియదు, ఎవరు ఇస్తారో కూడా తెలియదు, ఏడిస్తారో కూడా తెలియదు,
వేరే పని చేసేదే కాదు. మున్సిపాలిటీలో చాయ్ పెడతా, వాళ్ళకే కమిషనర్కి ఇస్తా, కలెక్టర్ గారికి రోజు ఒక చాయ్ ఇచ్చేస్తా, రోజు 400 ఇవ్వమంటారు మాకు చాలు.
నా టీ స్టాల్ బంద్ చేస్తే మీ ఆఫీసులనే పనిప్పిర్రి, వచ్చి పని చేస్తా అని చెప్పబట్టిండు. ఈ సంగతి ఎరకై కేటీఆర్ సార్ కూడా ఏది మర్చిపోం, అన్ని యాది పెట్టుకుంటాం, చేసిన ప్రతిదానికి మిత్తితో సహా అప్పచెప్తాం అని ఎక్స్ల పోస్ట్ పెట్టి గరమైండు. అటు లోకల్ బీఆర్ఎస్ లీడర్లు కూడా ఫుట్పాత్ మీద షాయలమ్మి రోజుకు 400-500 సంపాదించుకునేటోని మీద మీ జులుమేంది, ట్రేడ్ లైసెన్స్ తీసుకునే అంత పెద్ద ట్రేడింగ్ చేస్తున్నాడు ఆయన, అంతగానం లైసెన్స్ కావాలంటే ముందుగా ఆయనకు నోటీస్ ఇచ్చి చెప్పురి, ఆ టైం లోపల తీసుకోకుంటే మూపిరి, ఏకాఏకినొచ్చి బంద్ చేయంటే ఆయన ఇల్లు ఏం కావాలి అని మండిపడుతున్నారు.
చూసుకుంటా అంతే.
ఎందుకు బంద్ చేపిస్తున్నావు? వాడు ఒక టీ
పాయింట్ అమ్ముకుంటాడు.
ఏమో మామ, ఇక నాకు తెలియదు ఇక.
ఆ రీజన్ చెప్పు.
అరే ఆయన వచ్చి చెప్తేనే చెప్తున్నా, మేము చెప్తాం.
కానీ సిరిసిల్ల కలెక్టర్ సార్ అయితే మస్తు స్టిక్ ఆఫీసర్ ఉన్నట్టున్నాడు కదా. సారు హైదరాబాద్లో ఉంటే కుమారి అంటే అసొంటి ఫుడ్ బిజినెస్కు ట్రేడ్ లైసెన్స్లు అడిగి తప్పకుండా మూపిచ్చేటోడు కావచ్చు అని కామెంట్లు చేస్తున్నారట సిరిసిల్ల జనం.
అశోకుడు రోడ్లకు ఇరువైపులా చెట్లు నాటించెను, కాకతీయులు చెరువులను తవ్వించెను, గణపతి దేవుడు రామప్ప గుడిని కట్టించెను, హైదరాబాద్ను కులీ కుతుబ్ షా నిర్మించెను అని చరిత్ర పుస్తకాలలో ఎట్లా చదువుకుంటున్నామో రేపటి జనరేషన్ పిల్లగాళ్ళంతా హైదరాబాద్లో కనుమరుగైన చెరువులకు సీఎం రేవంత్ రెడ్డి సారు జీవం పోసెను, 5 అడుగులు దవ్వంగానే పాతాళగంగా పైకి ఉప్పొంగేటట్టు చేసెను, అంబర్పేట హనుమంతన్న ఆ చెరువుల కాడ బతుకమ్మాడి బతుకమ్మలు నిమజ్జనం చేసెను అని 100 ఏళ్ల తర్వాత చరిత్ర పుస్తకాలల్లో అప్పటి పోరలు చదువుకుంటారు కావచ్చు వల్ల. అగో గా తీర్ల హైదరాబాద్ చెరువుల ఆలత్ను మార్చబట్టిర్రు.
హైదరాబాద్ బాగంబర్పేట కాడ కబ్జా అయిన బతుకమ్మ కుంటల చూడురి, ప్రొక్లైన్లతోటి 2 బొక్కెన్ల మట్టి తీయంగానే జల జల నీళ్ళెట్లా ఊరినాయో, వాగొడ్డుకు 4 దోషిళ్ళ ఉష్కదోడి శెల్మ తీయంగానే నీళ్ళెట్లా ఊట పడతాయి. అగో బతుకమ్మ కుంటల 5 అడుగులు దవ్వంగానే గట్ల బురబుర నీళ్లు పొంగినాయి. అయితే కబ్జా అయిన బతుకమ్మ కుంట జాగను కాపాడి కంపౌండ్ పెట్టించి మంచిగా బందోబస్తు కట్టగట్టించి కట్ట మీద పార్కు లెక్క సింగారం చేసేందుకు హైడ్రా వాళ్ళు వచ్చి నిన్న పుడిక తీస్తామని చూసిరు. నీళ్లు వడుడుతోటే ఇక అంబర్పేట హనుమంతన్న అయితే ఇందిరా సినిమాల వాన కోసం యాగం చేస్తే వాన వచ్చినప్పుడు చిరంజీవి సారు ఎట్లా సంబరపడతాడు, సినిమా కాబట్టి పాట వేసిరు కానీ ఇక హనుమంతన్న లోపల కూడా గట్లనే సేమ్ నీళ్ళని చూసిన చిరంజీవి సార్ లెక్కనే డ్యాన్స్ చేసుకున్నాడు. ఇక ఆ తట్టుకోలేని సంబరంలో అప్పటికప్పుడు ఆడోళ్ళను రప్పించి పెద్ద బతుకమ్మ తెప్పించి ఆ కుంటకానే బతుకమ్మ ఆడిచ్చిండు పట్టవగలు. ఏం సంగతే హనుమంతన్న, కుంటల నీళ్ళని చూసి పంట పండిన రైతు లెక్కనే సంబరపడుతున్నట్టున్నావు కదా.
అరే మీరు ఆడమంటే మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
వసినీ కథ సలాగుండా గట్ల బెదిరిస్తున్నావేందే హనుమంతన్న?
ఎవరు మాట్లాడొద్దే.
అరే అబ్బా ఆగరాదురన్నా, పెద్ద మనిషి డిస్టర్బ్ అవుతున్నట్టున్నాడు, నువ్వు చెప్పే.
ఇవాళ హైడా
అది హైడానో మినపవడనో కాదే హనుమంతన్న, హైడ్రా. సరేలే నీసు ఎక్కువ తింటున్నట్టున్నావు, నోరు తిరుగుతలేనట్టున్నది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎందుకు?
రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఫస్ట్ సక్సెస్ ఇది. ఇది ఒక 2 అడుగులు కొట్టంగానే నీళ్ళు ఎందుకు వస్తున్నాయి? ఇది కుంట కాబట్టి నీళ్ళు ఎప్పుడు ఉంటాయి కాబట్టి వచ్చింది.
ఇన్నారా ఏమంటున్నాడో? ఈడ చెరువే లేదన్నారు, కానీ 5 అడుగులు దవ్వంగానే జల జల నీళ్లు పడుతున్నాయి. ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి ఇది చెరువే అనేటందుకు? ఒక్క జాగల తవ్వితే పైప్ బలిగిందని అందుకే నీళ్ళు వచ్చినాయని ఎక్కిరిస్తున్నారు కదా, ఇంకో జాగలు కూడా తవ్వి చూపించినాం కదా, ఆడ కూడా నీళ్లు పడ్డాయి, దానికేమంటారు అని కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళ మీద గుస్సా అవుతున్నారు. ఇక హనుమంతన్న అయితే చెరువుల పునరుద్ధరణతోటి రేవంత్ సారు ఫస్ట్ సక్సెస్ కొట్టిండని మురుస్తున్నాడు. వచ్చే దసరా పండుగకు రేవంత్ సార్ను వాళ్ళ మేడాన్ని తీసుకొచ్చి ఈయన్నే బతుకమ్మ సంబరాలు చేస్తా అని చెప్తున్నాడు. అయితే కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా సంబరపడుతుంటే కేసు కోర్టులుండగా బతుకమ్మ కుంటల హైడ్రా వాళ్ళు వచ్చి సింగారిద్దామనుడు ఏందని బీఆర్ఎస్ లీడరు ఎడ్ల సుధాకర్ అన్న ఎదురు తిరుగుతున్నాడు. మళ్ళా కోర్టుకు పోయి తెలుసుకుంటా అని చెప్తున్నాడు. మరి చూడాలే ఏమైతుందో. ఇక
అమ్మో, ఈ గొలుసులు తెంపకపోయే దొంగ బడివేగాళ్ళు ఏమన్నా తెగిస్తున్నారా? ఏడైనా షైన్లు తెంపేదుంటే తొవ్వెంటి ఒంటిగా పోతున్నోళ్ళని చూసుకొని మెడల గొలుసులు తెంపుకొని వారారయ్యేటోళ్ళు. కానీ ఇప్పుడు తాషిడిగాళ్ళు ఇంకింత తెగబడుతున్నారు కదా, ఏకంగా నడింట్లకు దుకాణాలకచ్చి దర్జాగా దోసుకుపోతుర్రు. కిరాణా షాపులున్న ఒక అమ్మ మెడల ఎట్లా గొలుసు తెంపకపోయారో చూస్తే ఇంట్లో కూడా సేఫ్టీ ఏడున్నది అని అనిపిస్తుంది పక్కా.
షైన్లు తెంపుకపోతున్న బద్మాష్ దొంగలు బాగా బరి తెగిస్తున్నారు కదా. భద్రాచలంలో కిరాణా దుకాణం నడిపిస్తున్న గీ అమ్మ మేడలకెళ్ళి 7 తులాల బంగారు షైన్ను పొద్దు పొద్దుగాలనే దుకాణాలకు కొనేటోళ్ళ లెక్కనే వచ్చి లటుక్కున కొట్టేసుకొని ఉరికిరాడ దొంగ మొగపోలు. ఇక పొద్దు పొద్దుగాలనే దుకాణం తీసి ఊడుస్తున్నదట. ఏదో సామాన్లు కావాలన్నట్టు అడిగి దుకాణాలకు వచ్చిరట. అటు ఇటు చూసి ఇక పొద్దుగాల ఎవ్వరు అలికి లేదని కన్ఫర్మ్ చేసుకున్నారు. ఆయనతో షైన్ తెంపుకొని పరారైపోయినరట పాపకారోలు. ఇక అసలే బంగారం 89,000 ఉన్నది, 7 తులాలంటే మాటలా? ఎన్నేళ్ళు కష్టపడ్డ సొమ్ములో గాని అలా దినాలు అయిపోయినాయి. ఇక ఏడ్చుకుంటా ఎంబడే భద్రాచలం పోలీస్ స్టేషన్ గురికిపోయి ఫిర్యాదు ఇచ్చిర్రు. ఇంకా నయం శాఖో గీకో తెచ్చి ఏం చేయకుండా వేరు, లేకుంటే ఎంత డేంజర్ అవుతుండేనో పోరి. కానీ మన ఇంట్లోనే మనకు రక్షణ లేకుండా పోయింది కదా. అందుకే జర దుకాణాలల్లా సీసీ కెమెరాలు పెట్టుకొని ఉంచుకోవాలి.
కొందరి మాటలు కోటలు దాటుతాయి కానీ చేతలు వాళ్ళింటి గడప కూడా దాటవు. కానీ సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సారు గట్ల లేడోల్లా మాట అంటే మాటే, ఇచ్చిన మాట మీద నిలబడ్డాడు. ఒక నిరుపేదల కండ్లల్లా సంతోషాన్ని చూసిండు. ఇంతకేం చేసిండంటారా?
కొంతమంది లీడర్లు జనాల గోసలు చూసి అప్పటి మందం అయ్యో అని బాధపడి ఆదుకుంటామని హామీ ఇచ్చి అటెంక ఫోటోలకు పోజులు ఇచ్చి తర్వాత చేతులు దులుపుకుంటారు. కానీ సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజన్ అట్లా లేడు. లో 4 నెలల కిందట మడకశిర మండలం హెచ్ఆర్ హల్లి అనే ఊర్లుండే నరసింహప్ప అనే నిరుపేద కుటుంబం కిరాయి ఇంట్లో ఉండే తాకతు లేక 7 ఏండ్ల సంధి బాత్రూంలోనే బతికెళ్ళ తీస్తున్నారని వార్తల్లో చూసిండట. ఇక అన్న మనసులో కలుక్కు అన్నట్టు అయిపోయింది. అలా పరిస్థితి తెలుసుకొని సెప్టెంబర్లో వాళ్ళ ఇంటికి పోయి అలా ఆలత్ చూసి బాధపడ్డాడు. అప్పటికప్పుడు 20,000 ఇచ్చి ఇప్పటి మందం కిరాయి ఇంట్లో ఉండుర్రి, మీకు సొంత ఇల్లు కట్టించే జిమ్మదారి నాది అని అలాగ మాట ఇచ్చిండు. చెప్పినట్టే 24 గంటల లోపట్నే నరసింహప్ప కుటుంబానికి ఊర్లోనే ఉన్న సర్కారు జాగలకెళ్ళి 2 సెంట్ల జాగను మంజూరు చేయించిండు. అన్న సొంత పైసలతోటి ఇల్లు కట్టిస్తా అని ముగ్గు పోసిండు. ఇక 4 నెలలనే 6 లక్షల ఖర్చు పెట్టి ఒక హాలు, బెడ్రూము, కిచెన్ తోటి ఉన్న బందోబస్తు ఇల్లు కట్టించిండు. ఇక నిన్న మంచి రోజు చూసుకొని నరసింహప్ప కుటుంబంతో గృహప్రవేశం చేయించిండు.
చూడురి దేవుళ్ళ ఫోటోతోటట్టుగా ఎంఎస్ రాజన్న ఫోటో కూడా పెట్టుకున్నారు. దేవునోళ్ళు వచ్చి మాకు ఇంత మంచి ఇల్లు కట్టించి నిజంగానే మా ఎమ్మెల్యే రాజన్న మనసున్న మహారాజు అనిపించుకున్నాడు, మా ఇంటికి ఇలవేలిపోయిండని నరసింహప్ప కుటుంబం వాళ్ళు కళ్ళల్లో నీళ్లు తీసిర్రు.
సొంత డబ్బులతో ఇల్లు కట్టించేసి రిబ్బన్ కటింగ్ చేసి ఇప్పుడు మా ఇంట్లోకి పోయేట్లు చేసినాడు. వాళ్ళు ఫోటో పెట్టుకొని వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకొని.
రాజకీయ నాయకులు అంటే ఎక్కువ మటుకు హామీలు ఇచ్చి అటెంక గజనీలు అవుతారు కానీ ఇచ్చిన మాట కోసం 4 నెలలనే సొంత పైసలతోటి ఇల్లు కట్టించేంత పెద్ద మనసు ఉన్నోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు ఎమ్మెల్యే ఎంఎస్ రాజన్న లెక్క అని ఊరోళ్ళు కూడా మస్తు కొనియాడుతున్నారట అన్నను.
ప్రజాప్రతినిధులు బాధితుల దగ్గరికి వెళ్ళినప్పుడు న్యాయం జరుగుతుందనేటువంటి భరోసా కల్పించాలనే ఉద్దేశంతోనే ఆ కుటుంబానికి ఈరోజు ఇల్లు నిర్మించి ఇవ్వడం జరిగింది. నరసింహమూర్తి కుటుంబం చిన్న బాత్రూంలో 8 సంవత్సరాలు నివాసం ఉండడం ఇది నిజంగా దురదృష్టకరం. మనసును కలించి వేసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మన ఆవుసు గట్టిగుంటే జీవి తీసుకునేటందుకు ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా యముడైతే ఎక్స్పైరీ డేట్ ఇంకా అయిపోలేదని అస్సలకే దగ్గరికి రాడు. ఎంత పెద్ద ఆపదొచ్చినా అల్కగా బయటపడిపోతాం. గట్నే అయింది గీడో కాడ కథ. మోరిల పడి 3 రోజులు అన్నం నీళ్ళు లేకుండా అట్నే ఉన్నాడు గాని మనిషికైతే ఏం కాకుండా ఎంత మంచిగా బయటపడ్డాడో చూడుర్రి. అగ చూడుర్రి, మోరి బ్రిడ్జి కింద చెత్తకుప్ప మీద కాలు మీద కాలేసుకొని మారాజు లెక్క ఎట్లా మండుకున్నాడు. నెత్తి దడవకుండా కవర్ కూడా పెట్టుకుండు. సుడురోల్లా పెద్ద మనిషి కండ్లల్లా మురుగు నీళ్ళల్లా వడ్డా అన్న రంది కూడా లేదు. ఎవరన్నా నచ్చి కాపాడాలే అన్న ఆరాటం లేదు, ఏమన్నా అవుతుందన్న బెరుకు లేదు. తీర్వాటంగా థియేటర్లో కూసున్నట్టు కూసున్నాడు కాక ఏమన్నా క్యాలు తప్పినోడు కావచ్చు అని అనుకునేరు, కాదట, మంచాయనే అట. మురికి నాలల పడి మూడొద్దుల సంధి అట్నే ఉంటుండట. అయినా గింత బెరుకు లేకుండా బిందాస్గా మోరి కిందనే వన్నాడు. తణుకు టౌన్లో పండ్లు అమ్ముతాడట ఈయనే. అయితే మొన్న సాయంత్రం ఒంటెలకు పోతానికి ఈ మోరు దగ్గరకు వచ్చిండట. ఆయంత బీపీ డౌన్ అయిపోయి మోర్ల పడ్డడట. నెత్తికి దెబ్బ తాకిందట. ఇక అట్నే నీళ్ళలో కొట్టుకపోయిండట. ఇక బ్రిడ్జి కిందున్న చెత్త దగ్గరకు వచ్చి ఆగిండట. మొదాలు మొత్తుకున్నాడట గాని ఎవ్వరికి నవల్లే. జనం చూసిండ్రట గాని పిసోడు కావచ్చు అని అనుకున్నారట. అరే ఎటు కదులుతలేడేందినే అని మూడో రోజు ఆడ మార్కెట్లున్నోళ్ళు ఆడున్న గీ ట్రాఫిక్ హోంగార్డు నాగేశ్వరరావుకి చెప్పిండ్రట. అంతేనా అన్న?
ఆటో పాయింట్లో ఉన్న ఆటోలు కొంచెం పక్కకుంటే వాళ్ళు జరపడానికని వస్తే ఇక్కడ కండెల వ్యాపారం చేసేవాళ్ళు, సార్ ఇక్కడ మార్కెట్ బ్రిడ్జి వంతెన కింద కాలువలో ఓ వ్యక్తి పడున్నాడు సార్, 3 రోజులు అవుతుంది, 3 రోజుల నుంచి ఎవరు పట్టించుకోలేదు, మీకు చెప్తున్నాను సార్ అంటే వెంటనే నేను వెళ్ళి చూశాను.
ఇక అదట సంగతి.
బాయ్ ఏంట్రా అంటే వస్తావా అంటే ఈత రాదండి నాకు అంటున్నారు. ఎందుకు వెళ్ళావంటే జారి పడిపోయాను అన్నాడు. అన్నం తింటున్నావా అంటే అన్నం తినలేదండి, 3 రోజులు అవుతుంది అన్నాడు.
విషయమంతా తెలవంగానే తోటి హోంగార్డులను ఎంబడేసుకొని షిషి అని అనుకోకుండా గీ మోరి నీళ్లకు దిగి ఆయనను బయటకు తీసుకొచ్చిర్రు. మరి మూడొద్దుల సంధి కాల్వ కిందుంటే ఇంటోళ్ళు కూడా పట్టించుకోనట్టే ఉన్నారు. ఏడబోయిండు అని ఎతికినట్టు కూడా లేరు కదా. పోపో పాపం ఎద్వారాయనో ఏమో తిని అని ఇంత తినబెట్టి ఇంటికి తోలిండ్రట హోంగార్డులు. భూమి మీద ఇంకా పండ్లమ్మే బాకీ ఉన్నది కాబట్టి ఇట్లా బచాయించిపోయింది పెద్ద మనిషి. కానీ హోంగార్డ్ అన్న సాయన్ననైతే మెచ్చుకోవాల్సిందేనోళ్ళ.
ఎప్పుడన్నా మల్టీప్లెక్స్ సినిమా టాకీస్లకు పోయినప్పుడు షెకోడీల నుంచి పకోడీల దాకా యాడ్లు వేస్తుంటారు. 11ంటికి సినిమా అయితే 11 బావైనా ఇంకా సినిమా వేస్తలేదేంది అని చిటపటలాడుతుంటారు కొంతమంది ఆడియన్సు. నేను సినిమా చూసేదందుకు టికెట్ కొన్నా, కానీ నువ్వు పైసలు తీసుకొని ప్లే చేస్తున్న యాడ్లు చూసేదందుకు రాలేదు అని గరమవుతుంటారు ఇంకొందరు. కానీ అట్లా అనుకోని ఊకోరు కదా అందరూ, ఎవరో ఒకరు తిరగబడేటోళ్ళు కూడా ఉంటారు. గట్నే రగిలిపోయిన వకీలు ఒక ఆయనే మల్టీప్లెక్స్ టాకీసోళ్ళకు ఎట్లా జలకిచ్చిండో చూడుర్రి.
మల్టీప్లెక్స్ టాకీసోళ్లకు మడత కాజా తినిపించింది కదా బెంగళూరు వినియోగదారుల కోర్టు. 6 గంటలకు సినిమా బుక్ చేసుకుంటే 6:30 దాకా అడ్డమైన యాడ్లేసి నా అరగంట టైం వేస్ట్ చేసిర్రు. దాంతో 9ంటికి అయిపోవాల్సిన సినిమా 9:30కు అయిపోయింది. అర్ధ గంటల నా పని ఖరాబ్ అయిపోయిందని అభిషేక్ అనే వకీలు నిరుడు కోర్టులో కేసేసిండట. ఏడాది పొడుగైన విచారణ తర్వాత కోర్టు ఏమో టాకీసోళ్లకు 1,00,000 రూపాయల జుర్మానా వేసింది. అట్లనే బాధితునికి 65,000 పరిహారం కట్టియాలని తీర్పిచ్చింది. ఇవన్నీ కూడా నెల రోజుల లోపటే చేయాలని వచ్చింది. అట్లనే మంది పైసలతోటి వేరేటోళ్ళకు మంగళారతి పట్టే హక్కు ఎవరికి లేదని గరమైంది. ప్రేక్షకుల తన టికెట్ పైసలు గుంజి మీరు పైసలు తీసుకొని కంపెనీల యాడ్లు చూయించుడు ఏందంటే టాకీసోళ్ళ తరపు వకీలుండి సర్కారు రూల్స్ ప్రకారమే యాడ్లు వేసిరని చెప్పిరట. రూల్స్ ప్రకారం అయితే సినిమా షురువయ్యే ముంగడ 10 నిమిషాలు ఇంటర్వెల్ టైంలో వేసుకోవాలి, అంతేగాని అర్ధ గంటలు పావు గంటలు వేస్తామంటే కుదరదని టాకీసోళ్ళకు సొట్లు పెట్టిరట. మరి ఇప్పటి సందన్న మల్టీప్లెక్స్ వాళ్ళు సినిమా టైం కంటే ముందే యాడ్లు వేసుకుంటారా, లేదంటే అలవాటైన తీరులో 10ంటికి షో అయితే పావు గంట ఆలస్యంగా షోలేసి యాడ్లు చూయిస్తారా అన్నది చూడాలిగా.
మన రాజ్యాంగం ప్రకారం మన దేశానికి జాతీయ భాష అంటూ ఏది లేదు. ఎందుకంటే మన దేశంలో ఒక్కో రాష్ట్రానికి ఒక్కో భాష ఉన్నది. కాకుంటే కేంద్రం రాష్ట్రాల నడుమ పరిపాలన సంబంధాల కోసం హిందీ, ఇంగ్లీష్ భాషలని అధికారికంగా వాడుతుంటారు. కాకుంటే పిల్లగాళ్ళ చదువుల కోసం 2020లో మన సెంటర్ సర్కారు త్రిభాష సూత్రం అని ఒక చట్టం తెచ్చింది. బడి చదువుల నుంచే పిల్లగాళ్లకు 3 భాషలు నేర్పియాలి అని కూడా చెప్పిండ్రు. అయితే అందులో ఖచ్చితంగా 2 భాషలు మన దేశ భాషలే ఉండాలని కండిషన్ కూడా పెట్టిండ్రు. అగో దాని మీద పెద్ద జంగే చేస్తుంది తమిళనాడు సర్కారు. హిందీని మా మీద ఎట్లా రుద్దుతారు అని ముగ్గులేసి మరీ నిరసన చేస్తుర్రు అక్కడి జనం.
తమిళనాడులో హిందీ మీద పెద్ద జంగే అవుతున్నది కదా. ఇదివరకే హిందీ మా మీద రుద్దొద్దని అక్కడి సీఎం స్టాలిన్ సారు వాళ్ళ కొడుకు ఉదయనిధి అన్న సెంటర్ వాళ్ళతోటి జగడం పెట్టుకున్నారు. ఇప్పుడు ఇక జనం కూడా నిరసనలు షురు చేసిరు. తిరువల్లూరు జిల్లా విల్లివక్కం అనే ఊర్లే జనం అంతా పొద్దు పొద్దుగాలనే ఇట్లా ఇండ్ల ముంగట అలుకు చల్లి స్టాప్ ఇంపోజింగ్ హిందీ, హిందీని మా మీద రుద్దకూరి అనుకుంటా ఊరు ఊరంతా ఇట్లా ముగ్గులేసింది వాకిట్లల్లా. బల్లల్లా ఖచ్చితంగా త్రిభాషా సూత్రం అమలు చేయాలని 2020లో కేంద్రం చట్టం చేసింది కదా. అందులో 2 ఖచ్చితంగా మన ఇండియా భాషలే ఉండాలి, ఇంకోటి బయటి దేశం భాష ఉన్నా పర్వాలేదని చెప్పిర్రు. దీని ప్రకారంగా తమిళు, హిందీ 2 లోకల్ భాషలు, ఇంగ్లీష్ ఏమో ఫారెన్ భాషలు ఎక్కువ ఉంటుంది. ఇక ఈ చట్టం అమలు చేస్తేనే రాష్ట్రాలకు విద్యాశాఖ నిధులు ఇస్తాం, లేదంటే ఇయ్యమని కేంద్రం కొర్రీలు పెట్టింది. అయితే హిందీని బలవంతంగా రుద్దేతందుకు కేంద్రం ఈ చట్టం తెచ్చింది. మేము హిందీ భాషను మా బల్లల్లో చెప్పం, ఏం చేసుకుంటారో చేసుకోరి అని సెంటర్ తోటి లడాయికి దిగిరు తమిళ సర్కారోళ్ళు. డిఎంకే పిలుపుతోటి అక్కడి జనాలు ఇట్లా ఇండ్ల ముంగడ ముగ్గులేసి కేంద్రం మీద నిరసన చేస్తున్నారు. ఈ అక్కడి బీజేపీ ప్రెసిడెంట్ అన్నామలై అన్న ఏమో మీ బళ్ళకు కాలేజీలకు హిందీ పేర్లు పెట్టుకుంటారు కానీ పిల్లగాళ్ళకి హిందీ నేర్పేటందుకు మీ కిరీటాలు ఏం పడిపోతున్నాయని కౌంటర్ ఇస్తున్నాడు. మరి ఈ హిందీ పంచాది ఏడుదాకా పోతుందో చూడాలి.
అపాత్ర దానం చేస్తే ఫలితం ఉండదు అంటారు. అగో Trump కూడా గదే మాట అంటుండు. అప్పట్లో బీద దేశాలకు అమెరికా వాళ్ళు సాయం పేరు మీద ఇన్ని పైసలు ఇచ్చేటోళ్ళు, మన దేశానికి కూడా ఓట్ల శాతం పెంచాలని అమెరికా తరపున 182 కోట్ల రూపాయలు చందాలు ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు Trump కాక ఇండియన్ల దగ్గరనే ఇర్రుగా పైసలున్నాయి, వాళ్ళకేం తక్కువైంది, మనం పైసలు ఇవ్వాలనా, వాళ్ళు ఏమన్నా పూటకు గతి లేకుంటున్నారా ఏంది అని ఇప్పటి సంద ఆ పైసలు ఇచ్చుడు బాజాప్తా బంద్ చేస్తున్నాం అని కరాఖండిగా చెప్పేసిండు.
పెట్టేటోడు ఉంటే సచ్చదాకా తింటారన్నట్టు ఇండియాకు మనం ఎందుకు పైసలు ఇవ్వాలి? దునియాలనే ఏడలేని కోటీశ్వరులంతా వాళ్ళ దేశంలోనే ఉన్నారు. దునియా మీద ఏ దేశం వసూలు చేయనంత పన్నులు ఇండియాలనే వసూలు చేస్తున్నారు. వాళ్ళతానే ఇరుగ పైసలు మూలుగుతున్నాయి. గసంటోళ్ళకు మనం సాయం పేరు మీద పైసలు ఇచ్చేదేంది? వెనకటంటే ఏదో బీద దేశంగా ఉండే, ఇప్పుడు వాళ్ళకి ఏం తక్కువైంది? అందుకే అమెరికా ఇచ్చే పైసల సాయం ఇప్పటి సంధి బంద్ చేస్తున్నా అని చెప్పుకొచ్చిండు Trump కాక. అమెరికా జనం కట్టిన పన్నులను పరాయోళ్ళకి ఎందుకు ఖర్చు పెట్టాలి? అమెరికా పైసలు అడ్డగోలుగా దుబారా కాకుండా చూసుకునేటందుకు డోజ్ పేరు మీద వ్యవస్థను పెట్టి మస్కనకు అప్పచెప్పిండు కదా. ఇక వాళ్ళు ఇట్లా సాయాల పేరు మీద మంది దేశాలకు ఇస్తున్న ఖర్చులను బంద్ చేస్తే మనకే మస్తు పైసలు మిగులుతాయని రిపోర్ట్ ఇచ్చిరట. ఇక ఆ రిపోర్ట్ ప్రకారంగా మన దేశానికి ఇంకా గడమ దేశాలకు ఇస్తున్న ఇటువంటి సాయాలను రద్దు చేస్తున్నామని Trump కాక ప్రకటించిండు. Trump ఇట్లా మీకేంది పైసలు ఇచ్చేది అనే వరకు బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు ఎత్తి ఏడు దోషిల మనువు పోసుకుంటున్నారు. మన జుట్టు అలా చేతికి ఇచ్చినట్టు మనకి ఏం తక్కువైందని అమెరికాలో తన చేయి చాచిరు, అలా తన తోకలీకంత పైసలు తీసుకొని మన ఎన్నికల్లో ఏలు పెడతాందుకు ఆస్కారం ఇచ్చిర్రు అని తిట్టిపోసుకుంటున్నారు ఒకరి మీద ఒకరు. చూడురి, ఓట్ల శాతం పెంచేతందుకు మన పైసలే కాదు అమెరికోలు పైసలు ఇచ్చిన, ఆఖరికి ఓట్ల నాడు లీడర్లు పైసలు వంచిన ఓటర్లందరినీ అయితే పోలింగ్ బూత్ల కాడికి రప్పించుడైతే అయితలేదు మనోళ్ళకు.
శరణు జొచ్చి వచ్చిన వాళ్లకు బుక్కెడంత తిండి పెట్టి బతుకుపో అనేంత విశాల హృదయం ఉన్నోళ్ళు మన ఇండియన్లు. కానీ అవతలోళ్ళు అట్లుండాలని ఏం లేదు కదా. అమెరికాలో అక్రమ వలసదారులను దొరకబట్టి వాళ్ళని హింసిస్తున్న తీరు చూస్తుంటే 18వ శతాబ్దంలో బానిసలకు గొలుసులు కట్టి అంగట్లు అమ్మిన తెల్లదొరల దాష్టికాలే యాదికొస్తాయి ఎవరికైనా.
అమెరికాలో బతకాలనే ఆశతోటి అక్రమ మార్గంలో వలసపోయినోళ్లను అమెరికా ఏ తీర్ల చిత్రహింసలు పెడుతున్నదో చూడురి. 200 ఏండ్ల కింద ఆఫ్రికా నుంచి నల్లజాతోళ్లను బానిసలుగా చేసుకున్న తెల్లదొరలు వాళ్ళ మెడలకు కాళ్ళు చేతులకు గొలుసులు కట్టి వాళ్ళ ఇండ్లల్లా వాళ్ళ కార్ఖానాల్లో పనులు చేస్తందుకు ఎట్లా తీసుకొచ్చి అంగట్ల అమ్ముకుందరో సేమ్ అట్లనే వలసదారులకు కూడా గొలుసులు కట్టి విమానం ఎక్కించి తోలుతున్నారు అమెరికోళ్ళు. నాగరికత ముసుగేసుకుని అప్పుడు జాతి ఇంకో జాతి మీద దాష్టికాలు అట్లా చేస్తే ఇప్పుడు అందరికీ పెద్దన్న అని చెప్పుకుంటున్న పెద్ద మనిషి దేశం వ్యవహారమేమో గీతీర్లున్నది. మళ్ళా ఉల్టా వీళ్ళే బయటి దేశాలల్లో మానవ హక్కుల ఉల్లంఘన అవుతున్నదని మొసలు కన్నీళ్లు పెట్టి బొచ్చ గుద్దుకుంటారు. వాళ్ళు అక్రమంగా వస్తే వాళ్ళను వాపసు పంపేటందుకు గీతీర్ల మధ్యయుగాలు వేసినట్టు శిక్షలేయాలన్నా, ఇంకా మేము ఎంత ఘనకార్యం చేస్తున్నామో చూడురి అని వైట్ హౌస్ వాళ్ళు ఇదంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టి అలా మందబుద్ధిని బయట పెట్టుకున్నారని మస్తుగా తిట్టిపోస్తున్నారు అమెరికోళ్ళ వంకర బుద్ధిని చూసిన నెటిజన్లు.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.